యాదగిరి వెళ్తూ ఉండగా అంతలో ఫోన్ కాల్ వస్తుంది. హలో, ఎవరు? ఐసిఐసిఐ బ్యాంక్ నుండి లోన్ కావాలా? మాకిప్పుడు ఏ లోన్లు వద్దు అని అంటూ కాల్ని కట్ చేసి వెళ్తూ ఉండగా, యాదగిరి నువ్వు ఇక్కడ ఉన్నావా? సత్యం నువ్వా? ఏంట్రా ఇలా వచ్చావేంటి? నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికే వచ్చానురా. ఏంటా విషయం? ఆ రోజు నేను నువ్వున్న చోటికే నేను వచ్చాను కదా. ఏంటి నేనున్న చోటికి నువ్వొచ్చావా? నేను ఇప్పుడే చూస్తున్నాను కదరా. ఆర్యవర్ధన్ ఇంటికి నేను మారు వేషంలో వచ్చాను కదా. ఏంటి ఏమంటున్నావురా? నువ్వు డ్రామాలు వేస్తావని తెలుసు, నువ్వు నా దగ్గరే చేస్తున్నావా? నేనెందుకు అబద్ధం చెప్తానురా? నిజంగా వేషం వేసుకునే వచ్చానురా. ఆ ఇంట్లో నేను కొండదేవరుగా చెప్పింది నేనేరా అని విధంగా అనగానే ఒక్కసారిగా యాదగిరి షాక్ అయిపోతాడు. ఏంటి సత్యం ఏమంటున్నావు? అవును, ఇదంతా ఎవరు చేయమన్నారు? ఆ శంకర్ సరే చేయమంటే చేశాను. ఆయన నాకు డబ్బులు కూడా ఇచ్చారు. నీకు ఈ విషయం చెప్పాలని అనుకున్నాను కానీ ఇక అప్పుడు చెప్తే ఎలా ఉంటుందని చెప్పలేకపోయానురా. ఇప్పుడే చెప్తున్నాను, కానీ ఆ సార్కి తెలియనియకు. నువ్వంటే నా ఫ్రెండు కాబట్టి ఏదో అలా చెప్పాను. సరేరా అని విధంగా అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంట్రా అలా వెళ్ళిపోతున్నావేంటి? ఇక్కడ నీ స్కూటీ ఉంది కదా, ఎరా యాదగిరి అని అంటూ ఉంటే ఆ మాటలన్నీ పట్టించుకోకుండా యాదగిరి వెళ్తూ ఉంటాడు. అంటే శంకర్ సార్ ఇద్దరిని బయటికి వెళ్ళగొట్టాలని చూశాడంటే మాయా అంటే ఆ జలంధర్ కూతురు కాబట్టి గెంటేయాలని అనుకున్నాడు. మరి మా రవిని కూడా ఇంటి నుండి బయటికి పంపించాలని అనుకున్నాడంటే వాడు కూడా మాయా ట్రాప్లో పడ్డాడా? చచా, నా కొడుకు అలాంటి వాడు కాదు కదా. మరి ఇదంతా ఏంటి? నిజంగా ట్రాప్లో పడింది నా కొడుకేనా అని దీర్ఘంగా ఆలోచిస్తూ వస్తూ ఉండగా వెనుక వైపు నుండి ర్యాలీ వస్తుంది. అంతలో శంకర్ తమ్ముళ్ళు చూసి, ఏంటి బాబాయ్ కొంచెమైతే కారు కింద పడుండేటోనివి, అలా పరధ్యానంగా వెళ్తున్నావేంటి బాబాయ్? ఏం చెప్పండ్రా, ఏమైంది బాబాయ్, అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలా ఉన్నావు? ఇక మరోవైపు మాత్రం జెండే ఆర్య దగ్గరకు వచ్చి ఇలా అడుగుతూ ఉంటారు, అసలు ఏంటి శంకర్, మనం ఇంత ప్లాన్ చేసి వాళ్ళని ఎలాగైనా ఇంటి నుండి బయటికి పంపించాలని అనుకున్నాం, మళ్ళీ నువ్వు ఎందుకు ఆపేశావు, ఎందుకు ఆపి ఎందుకు ఇదంతా మళ్ళీ చేశావు అని అంటూ ఉంటే, ఎందుకంటే వాళ్ళని ఇంటి నుండి పంపించకూడదని అనుకున్నాను కాబట్టి. ఎందుకు శంకర్, అసలు రవి ఎవరు? అక్కి భర్త. మరి అలాంటప్పుడు మనం ఆలోచించాల్సింది రవి గురించి కాదు, యాదగిరి బాబాయ్ గురించి. ఈ ఇంటి మంచి కోరే యాదగిరి బాబాయ్ నమ్మకానికే తన ప్రాణాన్ని కూడా అడ్డు పెట్టే యాదగిరి బాబాయ్. అలాంటి బాబాయ్కి పుట్టిన కొడుకు ఆ రవి. అంటే ఏ కోణం నుంచి చూసినా కూడా కొద్దిగైనా మంచి ఆలోచనలు అనేవి ఉంటాయి కదా, ఆ ఆలోచనలని బయటికి తీయాలని అనుకున్నాను. ముఖ్యంగా చెప్పాలంటే అక్కి ఇష్టపడింది కూడా రవిలో ఉన్న మంచితనాన్ని చూసి, ఆ మంచితనాన్ని మనం బయటికి తీస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. కుర్రాలు బాబాయ్ దేనికి లొంగాడో తెలీదు, కానీ ఖచ్చితంగా దేనికే లొంగుంటాడు. అందుకే మాయ ట్రాప్లో పడ్డాడు. కానీ మంచితనాన్ని బయటికి తీస్తే అప్పుడు ఏం కోల్పోయాడో ఆ రవికి అర్థమవుతుంది. ఈ విషయం బాబాయ్కి చెప్పలేం, అలా అని చూస్తూ ఉండలేం కదా. మనమే రవిని మార్చాలని అనుకుంటున్నాను. ఇక మాయనంటావా? ఇక మాయను అభయ్ ఇష్టపడుతున్నాడు. ఆ విషయం మనందరికీ తెలిసిందే. తను ఆడపిల్ల బాబాయ్, తల్లిదండ్రులు లేరు. మనకు శత్రువు ఆ జలేందర్ అని తెలుసుకొని మాయ కూడా తను కూడా అలాగే చేయాలని అనుకుంటుంది. తను ఆడపిల్ల బాబాయ్, తల్లిదండ్రులు లేక ఒంటరిగా పెరిగింది, అలాగే నడుచుకుంటుంది. మనం మంచితనాన్ని చూపిద్దాం, అందరం నీకంటూ ఉన్నామని తెలిసేటట్టు చేద్దాం. అప్పుడు ఖచ్చితంగా మాయ మారుతుంది, నాకు ఆ నమ్మకం ఉంది. అందుకే వాళ్ళని వెళ్లకుండా ఆపాను. ఆర్య అని అంటూ వెంటనే గట్టిగా హక్ చేసుకోగానే, ఏంటి జెండి సార్ నన్ను ఆర్య అంటున్నారేంటి? నువ్వు ఆర్యలా ఆలోచిస్తున్నావు కాబట్టి శంకర్ గారు, నిజంగా శత్రువులనైనా సరే మిత్రులుగా చేసుకోవాలనే ఆలోచన ఆర్యకు మాత్రమే వస్తుంది. అది ఇప్పుడు నీకు వచ్చింది. శత్రువులని ఇలా కూడా మార్చవచ్చా అని అనుకోవటం నిజంగా ఇది ఆర్యకే సాధ్యం. ఇప్పుడు నీకు సాధ్యమైంది. అందుకే ఆర్య గుర్తుకు వచ్చాడు. అవునా జెండే గారు? ఓకే ఓకే పర్లేదు, ఇక మనం వాళ్ళని మార్చే పనిలో ఉందాం. ఓకే డన్ శంకర్ అని జెండే అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం అసలు ఏమైంది బాబాయ్ అంటే చెప్పట్లేదు. ఏం జరిగింది బాబాయ్, అలా దీర్ఘంగా ఏం ఆలోచిస్తున్నావు బాబాయ్, చెప్పు బాబాయ్ అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే యాదగిరి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు. అదంతా విని శంకర్ తమ్ముళ్ళు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నువ్వు అనుకున్నది నిజమే బాబాయ్ అని అనగానే ఒక్కసారిగా క్రింద పడిపోతూ ఉంటాడు. బాబాయ్ బాబాయ్ ఏంటి బాబాయ్ నువ్వు, ఏంటి నేను అనుకున్నది నిజమేనా? అవును బాబాయ్, ఆ రోజు ఆ రాకేష్తో మాట్లాడటం మేము స్వయంగా విన్నాం. ఎందుకంటే ఎక్కువ రాకేష్తోనే మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళిద్దరి మధ్య ఏదో రచ్చ నడుస్తుందని అనుకున్నాం. అంటే అందుకేనా శంకర్ గారు అలా ఆలోచించి నా కొడుకును మాయను బయటికి పంపించాలని అనుకున్నారు అని ఈ విధంగా అనుకుంటూ ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. బాబాయ్ ఈ విషయం నీకు తెలిస్తే నువ్వు బాధపడతావని అన్నయ్య నీకు చెప్పలేకపోయాడు బాబాయ్ అని విధంగా అనగానే అలానే చూస్తూ ఉంటే ఇక మరోవైపు మాత్రం రవి ఇక్కడ ఉన్నావా, నీ కోసం ఏం తీసుకొని రమ్మంటావు, ఏంటి నా కోసం ఏం తీసుకొని వస్తావు, ఇదేనా ఇదేనా నాకు అసలు ఈ ఇంట్లో ఏం గుర్తింపు ఉంది, ఈ ఇంటికి ఇల్లరికంగా తీసుకుని వచ్చావు. నాకు ఈ ఇంట్లో ఏం మర్యాద దక్కుతుంది? ఇప్పుడు నీకు ఏమైంది? ఎందుకు రవి అలా మాట్లాడుతున్నావు? మరి అలా మాట్లాడకుండా ఎలా ఉండాలి? నాకంటూ ఈ ఇంట్లో స్థానం కావాలి. అందుకే కొత్తగా వెంచర్ స్టార్ట్ చేశారు కదా, నేను ఎండికి పిఏగా కాకుండా నాకు ఒక గుర్తింపు కావాలని నేను అనుకుంటున్నాను. ఏంటి రవి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎందుకంటే ఆ శంకర్ని ఏం చదవని అతన్ని ఎండిగా ఉంచారు కదా, నన్ను కూడా అలాగే ఉంచండి. అతను మా నాన్న, ఇంకెప్పుడు అలా అనకు. ఆ శంకర్ నుంచినప్పుడు నన్నెందుకు ఉంచరు? శంకర్ గారు అను. శంకర్ అంటే మాత్రం మర్యాద ఉండదు. ఎందుకంటే అతను మా నాన్న అన్న విషయం నీకు తెలుసు. ఇదంతా ఎందుకు చేశామో కూడా నీకు తెలుసు. తెలిసి కూడా నువ్వు అలా మాట్లాడితే నేను మాత్రం ఊరుకోను. ఎందుకంటే నాకు ముఖ్యం మా నాన్నే కాబట్టి ఈ విషయంలో మాత్రం నేను అస్సలు తగ్గను రవి, అర్థమవుతుందా? నీకు గుర్తింపు కావాలి అంతే కదా, సరే అని అంటూ మళ్ళీ వెనక్కు తిరిగి ఇంకెప్పుడు ఇలా ఆలోచించకు, ఇలా ఆలోచించి మన మధ్య డిస్టర్బెన్స్ తీసుకొని రాకు రవి అని అంటూ కోపంగా క్రిందికి వెళ్తూ ఉంటుంది. ఇక అదే సమయానికి జెండేతో అభయ్ మాట్లాడుతూ ఉంటాడు. ఈ కొత్త కాంట్రాక్ట్ నేను చూసుకుంటాను. సరే అభయ్ అని విధంగా అంటూ ఉండగా, ఏంటి భార్యతో చెప్పి గుర్తింపు కావాలని ఏదో చేస్తానని ప్లాన్ చేస్తానన్నాడు, ఇంకా రావట్లేదేంటి అని మాయ మనసులో అనుకుంటూ చూస్తూ ఉండగా అంతలో అక్కి వస్తుంది. అన్నయ్య. ఏంటమ్మా అక్కి, కొత్తగా వెంచర్ స్టార్ట్ చేశారు కదా, అందులో ఎండిగా ఇకపైన రవి ఉంటాడు. ఏంటి రవి ఉండేది? ఎందుకంటే ఇన్నాళ్ళు నేనే కదా చూసుకున్నాను, తనుంటే ఏంటి? నువ్వు అబ్రాడ్లో మాస్టర్ చేసావు కాబట్టి నీకు నేను అప్పచెప్పాను, కానీ తనెలా చేస్తాడు? తను ఒక నార్మల్ డిగ్రీ చదువుకున్నాడు. నువ్వు ఒక్క క్షణం ఆలోచించకే. ఏంటి నార్మల్ డిగ్రీ చదువుకున్నానా? మరి అలాంటప్పుడు ఎలాంటి చదువు లేకుండా ఆ శంకర్ని ఎండిగా ఎలా కూర్చోబెట్టారు? మైండ్ your words, ఎందుకంటే తను మా నాన్న, ఆ చైర్లో కూర్చునే హక్కు శంకర్ గారికే ఉంది కాబట్టి గౌరవం అధికారం నాకు లేదు, కానీ అతనికి మాత్రం ఉందన్నమాట. అందుకే నాకు అధికారం కావాలి అని అంటున్నాను. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? రవి, నీకు నేను ముందే చెప్పాను మా నాన్న గురించి నువ్వు అలా మాట్లాడకని. ఎన్నిసార్లు చెప్పాలి? ఇక్కడ కూడా నువ్వు అదే మాట్లాడుతున్నావు. నువ్వు ఉండు రవి. ఏంటి నేనుండేది? నాకు అల్లుడిగా నాకు అధికారం వాటా కావాలి అనుకున్నాను. నువ్వు ఇదేదో మాట్లాడతావని నేను ముందే గెస్ చేశాను. ఈ లో క్లాస్ వాళ్ళు ఇలాగే ఆలోచిస్తారు కదా. ఏంటి లో క్లాసా? లో క్లాస్ అని నన్ను అంటున్నావా అని విధంగా అంటూ చేయి చూపిస్తూ మాట్లాడుతూ ఉంటే నాకే చేయి చూపిస్తూ మాట్లాడతావా అని అంటూ గల్ల పట్టుకుంటాడు అభయ్. నా గల్ల పట్టుకుంటావా అని అంటూ రవి వెంటనే అభయ్ గల్ల కట్టుకొని వెంటనే ఇద్దరు కూడా కొట్టుకునే దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక జెండే ఆకి ఆపడానికి ప్రయత్నం చేస్తూ ఉండగా అంతలో గౌరీ పరిగెత్తుకుంటూ వస్తుంది. ఆపండి, ఏం చేస్తున్నారు అని విధంగా అంటూ ఉంటే కూడా పట్టించుకోకుండా అలా గల్లా గల్లా పట్టుకుంటారు. ఇక అప్పుడే రవి చెంప పగల కొడతాడు. ఇక వెంటనే రవి అలానే షాకింగ్గా చూస్తూ ఉంటే యాదగిరి మాత్రం మండి పడిపోతూ రవిని అలానే చూస్తూ ఉండిపోతాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియో.